మేము చిన్న చిన్న పిల్లలు వడ్లు పైసలు తీసుకుపోయారు.
ఎవరు తీసుకుపోయినరు?
మల్లేశము, మల్లేశం తీసుకుపోయారు.
యా మల్లేశం?
ఏ ఊరో ఏమో వాడుకోవచ్చు.
ఏమైంది?
వడ్లు తీసుకుపోయి 5 నెలల దినమా.
ఆ?
ఇప్పుడు దాకా ఒక పైసా ఇస్తలేడు.
ఎవరు?
మల్లేశం, మల్లేశం. మళ్ళీ మల్లేశం. ఈడ మన ఈ భాస్కర్ దవాఖానా కాడ
చిన్న చిన్న పిల్లలు, మొగళ్ళ అడవిలో ఉన్నాం మేము ఇంత కష్టపడి.
ఫోన్ చేస్తే కూడా ఫోన్ లేపుతలేడు.
చికెన్లో చూడం, పాము చూడం, ఏం చూడం మేము.
వ్యక్తి మా దగ్గర 3 సంవత్సరాల నుంచి వడ్లు కొనేవాడు, సక్రమంగా పైసలు ఇచ్చేవాడు. ఈ యాసంకాలంకు మొత్తం డబ్బులు వేసుకొని వెళ్ళిపోయిండు. మొత్తం రైతులు 60, 100 మంది దగ్గర ఉన్నారు. అందరికీ ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. దీని గురించి ఏం చేయాలి? మేము పోయి పోయి వారం రోజుల నుంచి, ఒక నెల నుంచి పోలీస్ స్టేషన్ తిరిగితే వాళ్ళు ఇప్పుడు మాకు పట్టించింది పోలీసు వాళ్ళు. ఇప్పుడు ఏం పంచాయతీ ఉంది? మా న్యాయం జరిపి ఇవ్వాలి. మా పైసలు మాకు. మేము ఎంత కష్టపడి 6 నెలల నుంచి రాత్రి పగలు పాము పుట్ర అనకుండా తిరిగి మొత్తం రాత్రిపూట పందుల కావలి కాసి ఇంత కష్టం చేసి మేము వాళ్ళకు వడ్లేస్తే మాకు సక్రమంగా పైసలు ఇస్తే మేము కూడా, మేము అదే అంటున్నాం, మాకేముంది ఇచ్చేది ఇచ్చేయండి, మాకు న్యాయం కావాలి.
ఒకరొకరికి ఎన్ని ఇవ్వాలి?
ఇక ఒకరొకరికి అట్లా కాదు సార్, అందరికి.
300 పాకెట్. దోమ మల్లేశం 300 పాకెట్ ఒకటి ఇషం నింపపోయాడు. ఒడ్లు నింపపోతే ఒక్క రూపాయి ఇయ్యలేడు. ఒక్క రూపాయి ఇవ్వకుండా మళ్ళా మొన్న దీనికన్నా ముందు పట్టుకొస్తే బుక్కల తండ, మొన్న పట్టుకొస్తే ఏమన్నాడు? 3 నెలలకు ఇస్తా అన్నాడు. 3 నెలలకు మూడు పైసలు ఇయ్యలేడు. మేము ట్రాక్టర్ లోన్కి ఏం కట్టాలి, అది నారు వేసిన వాళ్ళకి ఏం కట్టాలి? చేనులో మంది చేను గిరి వేసుకున్నాము, ఒక్క రూపాయి ఇయ్యలేడు.
యా ఊరు మీది?
బూకెల తండ.
బూకెల తండా, పాండు నాయక్. 250 ప్యాకెట్ తీసుకోపోయిండు సార్. 250 ప్యాకెట్లు ఒక 10 రూపాయలు ఇసి ఇయ్యలేడు. మా పెళ్లి నడుస్తుంటే పెళ్లిలో ఇస్తా, ఇస్తా, అయిపోతుంది, అయిపోతుంది, అయిపోతుంది అంటే ఏ ఒక్క రూపాయి ఇవ్వకుండా 3 నెలల తర్వాత మళ్ళీ పట్టుకొస్తే నెల లోపల ఇస్తా అంటే ఇప్పుడు వరకు రూపాయి ఇవ్వలేదు సార్.
పైసలు ఎన్ని రావాలి మీకు?
పైసలు ఇప్పుడు 2,40,000 రావాలి సార్. 2,40,000, ఒక్క రూపాయి ఇవ్వలేదు. 10 రూపాయలు కూడా రాలేదు సార్. పేదోళ్ళము కష్టపడి చేసి.
సార్, మేము కట్కమే వీరేంద్ర సార్కి వేస్తామంటే, లేదు, నేను జొక్కపోతా అని 120 ప్యాకెట్లు అప్పుడప్పుడే సంచులు వారేసి పొద్దున 6 గంటలు జొక్కొని పోయిండు సార్. నీకు రెండో రోజుల పైసలు నేను ఫోన్లో కొట్టిస్తావా, అకౌంట్లో రాసిస్తా అని చెప్పి, చెక్ రాసిస్తా అని చెప్పి మాకు ఇప్పుడు ఆరో నెల అయిన వరకు మాకు పైసలు అమ్మటి వేస్తలేడు. నా ఇంతకుముందు పట్టుకొచ్చినాం. పట్టుకొచ్చిన తర్వాత ఏమన్నాడు? నెల ఆగుండి అందరికి పైసలు ఇస్తాను అన్నాడు. నెల పోంగా కూడా ఇప్పుడు 4 నెలలకు వచ్చింది. 4 నెలల పట్టుకొస్తే కూడా ఏమంటాడు? మళ్ళీ ఇంకా నెల అంటున్నాడు. అంటే ఎన్ని రోజులు ఇలా తప్పుకుంటా మాట్లాడుకుంటూ ఉండాలి మేము? అయితే ఈ సారోళ్ళకు పట్టుకోవాలన్నా లేకపోతే వాని పట్టుకోవాలా? ఏమన్నా అంటే సారోళ్ళు ఏమంటారు?
మేమేమంటున్నాం సార్, అదంతా కాదు, మా తండకు పంపిండి, మేము ఉరి శిక్ష పెడతాము, తమ్మకు ఎలాంటి ఇస్తాము, చచ్చిపోయినా ఇడిచి పెడతాం.
వాని పైన అవ్వకుండా అని అంటారు. మాలు ఆడ పెట్టినావు ఆ చూపెట్టు, ఆడపోయి ఆడుకుంటాం మేము.
పుల్లం నేను 216 పాకెట్లు వేసిన అన్న, 216 పాకెట్లు వేస్తే కాలు ఇరిగింది.
మేము ఆడుకుంటాం, ఆడపోయి ఆడపోయి ఆడుకుంటాం మేము. మా మాలు తీసుకున్నాం సార్, మా మాలు
ఈ పది ఇస్తా రేపు ఇస్తా అంటే 216 పాకెట్లు చొక్కపోయిండు, రూపాయి ఇయ్యలేడు ఇప్పుడు వరకు. కాళ్ళు నొప్పి మళ్ళీ ఇరిగింది, కాళ్ళు ఇరిగింది. రేపు మాపు రేపు మాపు అంటాడు. ఫోన్లు చేసి లేకుండా వారికి మా తాండకు పంపిస్తే ఉరి కట్టి ఇడిచి పెడతాం, చెట్టుకు ఎలాంటి ఇస్తాం అట్లా చంపేసి అట్లా ముట్టే చచ్చిపోతాడు.
50 క్వింటల్ వడ్లు 120 ప్యాకెట్లు ఎన్ని అవుతుంది సార్? నువ్వే లేక చెప్పు. 120 ప్యాకెట్లు తన ఎండకాలం కష్టపడి, ఎండకాలం 6 నెలలు కష్టపడి మేము కోసుకొని చేస్తే నువ్వు సార్ నేను అప్పుడప్పుడే పైసలు వేస్తా అని చెప్పి అన్ని నీకు అంత లాస్ అవుతున్నావు కదా, ఆపెడుతుంటే నువ్వు నాకు లాస్ అవుతున్నా భయ కొనానని చెప్పెడుతుంటే నువ్వు కొనుక్కొని మళ్ళీ మాలు పెట్టుకొని పైసలు పెట్టుకొని గుత్తలు కింద పెట్టుకొని హైదరాబాద్ ఎక్కపోతావు.
పేదల పైసలు తింటే పెదగైతాడా? చెట్టు ఉరి వేస్తాం పంపిండి.
హైదరాబాద్ ఎక్కపోతే మేము ఏడా నీకు అతనికి పోలీసు వాళ్ళకి ఏమన్నా అంటే పోలీసు వాళ్ళు ఏమంటారు? కొట్టకుండి కొట్టకుండి లేపకుండి అవన్నీ ఏమనకుండి.